ప్రాణి ఉత్క్రమణమైన తరువాత మరల శరీరం ధరించే ముందు కామః కర్మ పూర్వప్రజ్ఞాచ ఉపనిషత్తు చెబుతుంది. ఈ సంకల్పం జడభరతుడు లేడని సంక లేడైనాడు. నీ సంపాదితమైన ఆర్జితమైన కర్మ ప్రభావం రెండు కాదు, మూడోది పూర్వప్రజ్ఞాచ. నువ్వు వెనక ఏ రూపంలో ఏ ఆకారంలో ఏ మూర్తిలో పరమాత్మను నువ్వు ఆశ్రయించి ఉపాసించావో ఈ జన్మలో మరల ఆ ఆకారం ఆ మూర్తి ఆ స్వరూపం మీదే నీ మనస్సు లగుతుంది. భర్తకు శివుడి మీద, భార్యకు విష్ణువు మీద భక్తి ఉండొచ్చు. కొడుకుకి గణపతి కావచ్చు, కోడలికి హనుమంతుడు కావచ్చు. ఎవరి పూర్వప్రజ్ఞ వారిదే, పూర్వ సంస్కార అనుగతం. కనుక అటువంటి దివ్యమైనటువంటి కృష్ణతత్వమందు హత్తుకున్నటువంటి హృదయార విందం కలిగిన లీలాశుకుడికి స్వామి నవ్వి క్షణంలో వేషం మార్చుకొని వచ్చేశాడు. కనుక నువ్వెలా దృఢంగా భావిస్తావు, నువ్వేం కోరుతావో. మాపటి వేళ భాగవతంలో పోతన్న గారు అంటాడు, మాపటి వేళ మాధవు సమీపాద సమీపమందు దండావతుండనైనా హసించి నాకభయమున్ కృపతోడు తయ్యకుండునే. అక్రూరుడి సంకల్పం. నందవ్రజానికి వెళుతూ స్వామి పాదాల మీద పడ్డప్పుడు నాకు అభయమిచ్చి చేతితో అలా నిమిరి కృప చూపించడా అన్నాడు. నువ్వేది గట్టిగా కోరుకున్నావో రాగానే అదే ఇచ్చాడు ఆయన. ఎందుకు వచ్చావయ్యా, ఏమై అవేలే. హసించి నాకభయమున్ కృపతోడు తయ్యకుండునే. ఆ కామితార్థ వరప్రదుడు. చూడండి, కల్పకల్పాంతర యుగయుగాంతర కథాంతరాలలో ఎవరెవరు ఏ ఏ అవతారంలో, వామనావతారం, నరసింహావతారం, శ్రీరామావతారం, అనేక అవతారాల్లో కోరుకున్న కోరికలన్నీ తీరటానికి యోగీశ్వరులు, భక్తులు, అసంగులు, నిస్సంగులు, నిర్వికల్ప సమాధినిష్ఠులు, సవికల్ప సమాధినిష్ఠులు, బ్రహ్మణ్యులు, వేదవేత్తలు, మహానుభావులు, తపస్సులు, మహర్షులు, యోగులు అందరూ కృష్ణావతారంలో గోపికలైనారు.
అనంతకోటి గోపికాయూధం, అనంతకోటి బ్రహ్మ బ్రహ్మలక్షణంలో చూపించారు. సమస్తమైన జగత్తు యొక్క లోకం తెలియకుండా జరిగింది రాసక్రీడ. ఒకరోజు జరిగిందా? అనేక రోజులు జరిగినాయా? ఆలోచన అక్కర్లే. ఇవాళ రాత్రికి మీరు బృందావనంలో రాసక్రీడ జరిగినటువంటి తోటలోకి వెళ్ళి పడుకుంటే ఇవాళ కనపడుతుంది మీకు ఆ చిహ్నం. అందుకనే రాత్రిపూట బృందావనంలో రాసక్రీడ జరిగిన తోటలోకి వెళ్ళనివ్వరు. బృందావనం ఎంతో బృందావనం చిక్కి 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 చిన్న తోటలాగా అయిపోయింది మనకు బృందావనం క్షేత్రంలో. సౌలభ్యం, పరాభక్తి. అందుకే పారమహంస్య సంహిత అన్నారు భాగవతాన్ని. పరమహంసలకు అందుబాటైన గోపికలంటే ఎవరు? అవధూతలు, స్త్రీలు గారు, అవధూతలే గోపికలు. పతి సుతన్వయ భ్రాతృ బాంధవాను అతి విలంఘ్య తే అచ్యుత ఆగతా. వావులు లేవు, వరసలు లేవు, ధర్మాలు లేవు, లోకధర్మాలు లేవు. తస్య వేదా వేదా, వేదాలు ఎవరి కోసం? మనకు. త్రైగుణ్య విషయా వేదా తిస్త్రైగుణ్యో భవార్జున. విధి నిషేధాలు మనకున్నాయని వారికి చూడకూడదు. వారి విధి నిషేధాలు లేనివారు భర్తలు, పిల్లలు, మామలు, అత్తలు, బంధువులు, బావలు, మరుదులు, పతి సుతాన్వయ భ్రాతృ బాంధవాన్ అతి విలంఘ్య, don't care, వదిలేశారు. శరద్రాత్రుల యందు ఉత్తుంగ తరంగ భంగ శిఖరాలతో ఒప్పుతున్నటువంటి యమునా నది ప్రాంతమందు సుందరాతి సుందరమైన తరు లతా గణములతో శోభిస్తున్న బృందావనంలో ఒక్కసారి జగన్మోహన దివ్య మధుర మురళీనాదం వినిపించేటప్పటికే ఎక్కడి వాడక్కడ వారి పరిగెత్తారు. దుహంత్య పాయయంత్య పచయంత్య లింపంత్య. చూడండి, ఏ పని చేస్తున్న వాళ్ళు ఆ పనిలో వదిలేసిపోయినారు. మురళీనాదం, స్వామివారు మురళి వాయించారు.
కలం వామదృశాం జగౌ అన్నారు వ్యాసుల వారు. ఎంత గంభీరం, ఎంత మాధుర్యం. దీని మాధుర్య ఆంతర్యానికి వెళ్ళాలంటే శాస్త్రజ్ఞానం కావద్దు, వేదజ్ఞానం కావద్దు. పురాణానికి వేదానికి సంబంధం ఏమిటయ్యా అంటే, పురాణం అంటే కూచిపూడి నాటకమా? పురాణం అంటే ఎంత పరిశ్రమ ఉంది. మా కోరిక తీరి భగవద్ అనుగ్రహం ఉండి వేదం గలవారు రామనాథ ఘనాపాటి గారని నా చిన్నతనంలో రామాయణం చెప్పారు విజయవాడ రామ్మోహన్ లైబ్రరీలో. ఏమి రామాయణం? మనం అనుకునే రామాయణమా? రామాయణం ఎవరికి తెలియదని నువ్వు చెప్పాలా? కట్టా కొట్టా తెచ్చా అయిపోయి. కనుక అందులో ఉన్నటువంటి అద్భుతమైన కలం వామదృశాం జగవు. కలం అంటే ఏమిటండి చూశారా తమాషా? ఇవాళ మహానుభావులంతా ఉన్నారని కొన్ని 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 లోతైన మాటలు మాట్లాడుతున్నా. కలం అంటే క్లం అని అర్థం. మంత్రశాస్త్ర ప్రకారంగా వామదృశ అంటే ఈకారం అని అర్థం. కలం వామదృశాం జగౌ గానం చేశారు మురళి. కలం హల్లు, ఈకారం అచ్చు, ఈ రెండూ కలిపితే క్లీం అయింది. క్లీం అంటే ఏమిటి? మన్మథ బీజం. నన్ను ఆశ్రయించి, నన్ను ఉపాసించి, నన్ను ఆరాధించి, నన్ను కోరి, నా దగ్గరికి చేరి, నా కోసం సర్వస్వం వదిలిపెట్టినటువంటి ఈ గోపికామ తల్లులకు జన్మ జన్మాంతరముల యందు ఉన్న వాసన జటలున్నాయే, ఊడలు, మర్రి ఊడలు, మళ్ళీ మళ్ళీ చెట్టు కల్పించే ఊడకు చూడే సత్తా మనకు జన్మాంతర వాసన మళ్ళీ అలాంటి జన్మలిస్తూ ఉంటుంది. దీన్ని రాహిత్యం చేయటానికి కామ జటలు పీకి వేయటం కోసం క్లీం అని మన్మథ బీజాన్ని పూరించారట వేణువుతో. ఇట్టి పరబ్రహ్మ తత్వ నిర్ణయాన్ని సగుణ సాకార వైభవంతో చూపించిన మహత్తరమైన గ్రంథం శ్రీమద్భాగవతం, పారమహంస్య సంహిత. అందుకు దానికి మకుటం. భారతానికి మహాభారతే సంహితాయాం, ఇది శుద్ధ వేదం. శుద్ధ వేదమే భారతం. వేదంలో ఏముంటాయి? కర్మ, ఉపాసన, జ్ఞానం. వేదంలో ఏమున్నదో భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే.
ఇందులో ఉన్నదేమిటి? కర్మషట్కం, ఉపాసనా షట్కం, జ్ఞాన షట్కం. క్షేత్ర క్షేత్రజ్ఞయోర్యానం జ్ఞానం ఎత్త జ్ఞానం విదుర్బుధా. పదమూడో అధ్యాయం నుంచి సాక్షాత్ జ్ఞానస్వరూపం. ఇది క్రమమైన మార్గం. కర్మ వల్ల చిత్తశుద్ధి అవుతుంది. శోధ్యమానంతు తచ్చిత్తం ఈశ్వరార్పిత కర్మభి వైరాగ్యం బ్రహ్మలోకాదౌ యనక్తి అథ సునిశ్చితం. వైరాగ్య చూర్ణిక. నీకు వైరాగ్యం కలగలేదు కలగలేదంట ఎట్టగలుగుతుంది? నువ్వేం చేశావని? పొద్దున మూడు సార్లు కాఫీ తాగావనే, ప్రాపంచిక వ్యవహారంలో మునిగావనే. యత్కరోషి యదశ్నాసి యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. మనం ఏం చేస్తున్నాం? నిత్యం సోదర పోషణాయ సకలానుద్దిశ్య విత్తాశయ వ్యర్థం పర్యటనం కరోమి భవతః సేవాం న జానే విభో మజ్జన్మాంతర పుణ్యపాక బలతః త్వం సర్వా సర్వాంతరస్తిష్ఠస్యేవ హి తేన వా పశుపతే రక్షణీయోస్మ్యహం. భగవత్పాదులు శివానందలహరి. కనుక ఈ భా వేదము యొక్క స్వభావం అంతా భారతం. వేదంలో ఏముంది? మనకు కనపడే వేదం, మనం చదువుతున్న వేదం ఎనభై రెండు పన్నాలు. ఇందులో సగుంహిత పరాయితం, అసలు మెజార్టీ ఇదే డెబ్భై రెండు, మిగతాది ఆరణ్యకం పది. ఈ ఆరణ్యకంలోనే ఉపాసన ఉంది. మాతాపూర్వ రూపం, పితోత్తర రూపం, ప్రజాసంధి, ప్రజననం సంధానం, ఉపాసనాకాండ ఉంది ఇక్కడ. దీన్ని బట్టే ఛాందోగ్య బృహదారణ్యకాది ఉపనిషత్తులు చక్కగా భాష్యములతో విరజిల్లినై వ్యాఖ్యలతో. మొత్తం గ్రంథం ఎక్కువ చెప్పేది ఎక్కడా చెప్పండి? వేదంలో ఎక్కువ భాగం చెప్పేదంతా కర్మకాండే, అంతేగా. విషయత్వేతి శాఖామాచ్చినత్తి, దీన్ని శృతిని శ్రౌతంలో మేళవిస్తారు. నేను దర్శపూర్ణమాసలు చేయించేవాడిని ఆగ్రహణాలు కూడా, అంతా పూర్వాశ్రమం అనుకోండి చెప్తున్నా. ఎందుకు చెప్తానంటే ఆ లో వెడితేనే నీకు రుచి తెలుస్తుంది, దిగితే గాని లోతు తెలియదు, తింటే గాని రుచి తెలియదు. శ్రౌతం తెలియకుండా శ్రౌతం మీద మనం మాట్లాడితే, అందుకేగా కుమారుల భట్టవారు బౌద్ధం నేర్చుకొని తర్వాత బౌద్ధుల ఆగ్రహానికి పాత్రుడై కొండ మించి పడ్డాడు కింది.
ఇది వేదాప్రమాణం అనటంతో కొంప మునిగింది, కన్నుపోయింది. వేదాప్రమాణం అంటే కన్నుపోయేది కాదు. బౌద్ధుల దగ్గర నేర్చుకొని గురువపచారం చేశానని శిక్ష పొందుతున్నానని ఊకతో అగ్నిలో చేరాడు. ఎక్కడికెక్కడికే ధర్మం. ఇప్పుడు కాలచక్రం నడుస్తున్న రోజులు. హరుక ఒక పద్ధతి వారు చేసుకున్నారు తమాషా. బౌద్ధం తార్స్తికం అండి చేయండి నాకు నిజమే. వేదోక్త కర్మకారిత్వాత్ శిష్ట, వేదోక్త కర్మను వేదం ఒప్పనటువంటి వాడు బౌద్ధ. ఏముంది అక్కడ? బుద్ధుడి వలె మాట్లాడుతున్నావు, జాగ్రత్త. చార్వాకుడి మీద కళ్ళెర్ర చేసి ఆగ్రహించి ఆవేశంతో రామచంద్రమూర్తి వారు మాట్లాడతారు అయోధ్యాకాండలో చార్వాకుడి దగ్గర ప్రసంగం. కానీ ఆలోచించండి, సన్నిహితంగా దగ్గరికి వెళ్ళిన వాడు ఎవరంటే బుద్ధుడే. శరీరం అన్నారు కొందరు, కనపడ్డదే లెక్కన్నారు. లోకాయిత, చార్వాక, కాపాల, ఎన్ని దుర్మతాలు ఎన్నో ఉన్నాయి నాస్తిక మతాలు. బుద్ధి దగ్గరికి వెళ్ళాగాడు. బుద్ధి దగ్గరికి వెళితే ఏమిటి? మెయిన్ గేటు దగ్గరికి వెళ్ళినట్టు. బుద్ధి దాటితే తస్యాం లేలాయతీవా, ఉపనిషత్తు చక్కగా చెబుతుంది. గుహాం ప్రవిష్ట పరమే వ్యోమన్ను, వేదమే చెబుతుంది చక్కగా ఒక మాట. గుహాం ప్రవిష్ట, బుద్ధి గుహాం ప్రవిష్ట, బుద్ధి జడం. ఓశ్యాం ప్రజాయతి తత్సృష్ట్వా తదేవానుప్రావిశతు అప్రవిష్ట ప్రవిష్ట ఇవ భావ్యసే భాగవతం. పరమాత్మ బుద్ధి గుహలో ప్రవేశించి ఉంటాడు, సర్వాంతర్యామి. అయితే శాలాయాం గజ ఇవ కాదు, బుద్ధి పెద్దగా ఆయన దూరటానికి సర్వవ్యాపకం. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. బుద్ధి ప్రేరకుడు, బుద్ధే పరమార్థం అంటే బౌద్ధం. నీ బుద్ధి పాడుగాను. ఇందాక పురాణానికి వెళుతా అన్నాడు, తీరా వస్తే సినిమాకి వెళ్ళాడు. ఏమయ్యా పురాణానికి వస్తా అన్నావు, సినిమాకి వెళ్ళావా? ఇందాక ఆ బుద్ధి పుట్టిందయ్యా, ఎందుకో బయటకు వచ్చేప్పటికి ఈ బుద్ధి పుట్టింది, దీని దుంపదగా. ఈ బుద్ధికి ఏది శాశ్వతం కాదు, చంచలం, జడం. కనుక పరమాత్మ యొక్క స్వరూపం సత్యజ్ఞానానంద విలక్షణం. దాన్ని గుర్తించడానికి కర్మకాండ చేస్తే గాని చిత్త మాలిన్యం పోదు.
కర్మతో ఏమవుతుంది? కర్మ ఎందుకండి? యథాశక్తి. కర్మకు ఫలమేమిటి? పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం. నీకు ఏమి కోరుకో చేయమనిలే, ఏ పని చేసినా నీకేదో చాంతాడు కోరికలు పెడతావు. పుత్రస్య ఉద్యోగ ప్రాప్త్యర్థం, ఉద్యోగస్య అభివృద్ధి ప్రాప్త్యర్థం, అభివృద్ధేర్ధన ప్రాప్త్యర్థం, ఇంకా ఇంక్రిమెంట్స్ అవి ఇవి ఎన్ని ఏడిచినా అసలు పురోహితులు మొదలు చెప్పేది ఏమిటి? పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం. అంతా అయిన తర్వాత చెప్పేదేమిటి? తత్సత్పరబ్రహ్మార్పణ వస్తు నీ దుంపదగా. మొదలే ఉన్నో పరమేశ్వరం ఉద్దిశ్య అన్నాడు, చివరికే ఉన్నో తత్సత్పరబ్రహ్మార్పణం అన్నాడు. ఈ మధ్యలోనే నీ గోలంతా. ఈ గోల ఎందుకంటే నిన్ను అభిముఖం చేయటం కోసం, ప్రవృత్త్యర్థం, నీకు ప్రరోచనం కల్పించడం కోసం. సమస్త కర్మలు పరమాత్మనండి. ఏమండి తద్దినం మానేయ్యాలా పెట్టాలా? వాడు ఎప్పుడో చచ్చాడు కదా, డెబ్భై ఏళ్ళు అయింది, ఇంకా ఏం సార్ మొహం మొత్తలేదా? మాకు ధర్మ సందేహాలు వారు వస్తుంటారు. అంటే శాస్త్రుల వారి చేత మానేయమని చెప్పించుకుందామని. అది నా యందు గౌరవం కాదు, మట్టి కాదు. నేను గట్టిగా చెబితే అవతల గడి తిట్టుకుంటారు, వీడు ఒట్టి ముందు కూడా వాడు, వీడి పనికిరాదండి, వీడిని తీసేయండి, కొంచెం జాగ్రత్తగా చెప్పేవాడిని పెట్టమంటారా ఆ డీడీ వారికి. వారు చెబుతారు, ఏమండి ఆశౌచం వచ్చినా పర్వాలేదు, ఏమో ఆశౌచంలో ఏముందండి, ఎక్కడో పోయినవాడు మనల్ని పెడతాడా, మనం శుద్ధంగా ఉంటే మనస్సు చాలు బాగుంటాడా, ఈ సందేహాలు చెప్పే ఆయన. ఎంత బ్యూటిఫుల్గా చెప్పాడు సార్, కాలానికి తగినట్టు అడ్జస్ట్మెంట్గా చక్కగా. ఇక్కడ నువ్వు తద్దినం పెట్టు, వ్రతం చెయ్యి, తపస్సు చెయ్యి, దీంతో ఏం చేస్తావు? ఈశాన విష్ణు కమలాసన కార్తికేయ వన్నిత్రయార్క తద్దినం మంత్రంలోనే ఈశాన్యం వైపు బండ ప్రదానం చేసి ఆ భోజనం బ్రాహ్మణ భోజన ఉపాసన అయ్యేటప్పుడు ఈ తద్దినంలో ఎవరు? ఒక మహా ఇల్లాలు, మహాపతివ్రత. ఆ తల్లి సుమతి అని పేరు, పిఠాపురం శ్రీపాదుల యొక్క వంశం. శ్రీపాద వారంతా మహాపండితులు, పాంచి ప్రజ్ఞ గలవారు. ఇది మా వంశ అనుగ్రహం, మా వంశంలో ఉత్తమాధికారులు, ఉత్తమ గుణ సంపన్నులు, మహావిద్వాంసులు, అనివ నిరతమైనటువంటి సంపద గలవారు ఉంటారు పొమ్మన్నారు శ్రీపాదుల వారు. వెళ్ళిపోతూ ప్రస్థానమవుతూ అప్పలరాజు సుమతి పిఠాపురం. ఆబ్దికం రోజు వచ్చారు. నాలుగు కూరలు, నాలుగు పచ్చళ్ళు, రెండు కారాలు, రెండు తీపులు ఏవో చక్కగా చేసుకొని అన్నీ సిద్ధమై, బ్రాహ్మణులు రాలేదు. ఆయన కూడా బజారు వెళ్ళాడు ఏ ఒక్క పలుకులు తేవటానికో అప్పలరాజు గారు. ఇంతలో వచ్చి వాకిట్టు నిల్చున్నారు భిక్షువుగా. యస్యానుగ్రహమిచ్చామి తస్య విత్తం హరామ్యహం.
దత్తో నామ స్మరణ మనిషం కుర్వతాం సన్నిధానే గూఢాకారశ్చరతి సహసా వాంఛితం దాతుకామ. ఇక్కడ దత్తాని పిలుస్తే మనం ఇక్కడ ఉంటారట స్వామివారు. ఎక్కడో ఉంటే రావటం ఆలస్యం అవుతుంది. నువ్వేం కోరుతావో ఇద్దామని. సులభాతి సులభ అనుగ్రహ స్వరూపం. గర్భము లేదు, కష్టపడి కన్నది లేదు, ఇక బారసాల సందర్భము లేదు, అహో పురిటి స్నానములున్నడు గట్లు లేవు, ఏ స్వర్భువనాల నుండి దిగివచ్చిరి నీ ప్రణయంక పీఠికి అర్భకులు, అంతులేని జననాంతర పుణ్య తపఫలములై. ముగ్గురు కుమారులండి, ముగ్గురు ఇప్పుడున్నారు. అదే తమాషా. ఒకరు పైన ఉన్నాడు చంద్రుడు, ఇంకొక ఆయన అవధూతగా తిరుగుతూ ఉంటాడు దూర్వాసుడు, శంకర ప్రతిరూపం. దూర్వాసుడు మంత్రం ఇస్తేనే ఇంత గందరగోళం అయింది కురుక్షేత్రం అంతా. ఆయన ఆ పిల్లకు మంత్రం ఇవ్వకపోతే కర్ణుడు పుట్టడు, పాండవులు పుట్టరు. పాండవులు కౌరవులు లేకపోతే భారతము లేదు, లేకపోతే మా డిపార్ట్మెంట్ క్లోజు, మీరేవారు మీరు లేరు. ముని మంత్రము నొసంగనేలా. ఏమిటయా పురాణం చెప్పావు అన్ని పద్యాలు? అదేనండి రూరల్ ప్రోగ్రాం ఇది. పురాణం చెప్పడం ముక్కస్య ముక్కార్థ కాదు, సంస్కృత శ్లోకాలు అర్థం చెప్పగానే చాలు, అది క్లాసులో చెప్పొచ్చు. సర్వజన మనోరంజకంగా అనేకమైన చమత్కారాలు మీ చేత బాగా కూర పప్పు తినిపించాలంటే గుమ్మగుమ్మలాడే చక్కని ఇంగువ, ఇంత శనగబద్దలు, ఇంత వీలైతే పల్లీలు, ఇంత వీలైతే జీడిపప్పు, రకరకాలు వేసి, అంతేగాని జీడిపప్పు ఎంత మనం కందిపప్పు వండామో అంత జీడిపప్పు వేయకూడదు. కాపరానికి ఒక ఆమె కొత్తగా వస్తే పక్కన పిన్ని గారిని అడిగింది, కందిపప్పు దోసకాయ పప్పు వండమన్నారు మా మామగారు, పిన్ని గారు ఎట్లా ఉండాలి? ఈ పిన్ని గారిలో కొంచెం సరహా సరదా ఉంటుంది నేర్పిద్దామని. దాందేమిటమ్మా, పప్పెంతో ఉప్పంత వేసి నీళ్లు పెట్టి పొయ్యి మీద పెట్టమన్నాడు. పప్పెంతో ఉప్పంత వేస్తే ఏముంటుంది మట్టి? కనుక ఆ విచిత్రమైన చమత్కారం. ఆ దూర్వాస మహర్షి ముని మంత్రము నొసంగ నేల ఇడవో మున్ముందు మార్తాండు రమ్మని నే కోరగనేల, కోరి తినివో అతండు రానేల, వచ్చనువో కన్నియ నంచు ఎంచగ నను చేపట్టగా నేల, పట్టెనువో పట్టినొసంగ నేల, అడుగంటెల్ కుంతి సౌభాగ్యములు.
చూడటానికి విడ్డూరంగా ఉంది కానీ ఆ మంత్రం ఇవ్వకపోతే ఈ భారతమే లేదు అసలు. కనుక భారతానికి ప్రయోక్త, ప్రయోజకుడు, నడిపించిన వాడు ఎవరండి? విష్ణువా శివుడా? నీకు కనపడేదంతా కృష్ణరాయబారం, కృష్ణ సారథ్యం, కృష్ణానుగ్రహం, కృష్ణ అంటారే. అసలు బీజం వేసి నడిపించిన వాడు శివుడండి, శంకరుడు. ద్రౌపదిని తెచ్చి వీళ్ళకి పెళ్లి చేసిన వాడు శంకరుడే. పంచేంద్రోపాఖ్యానం. అశ్వత్థామ చేత గుడారంలో అర్ధరాత్రి కాలంలో సుప్త స్థితిలో ఉన్న సమస్త వీరులను ధృష్టద్యుమ్నాదులను చంపించిన వాడు ఆయనే. అందుకే అర్జునుడికి ఓ సందేహం కలిగింది ద్రోణ పర్వం. వ్యాసుల వారిని వచ్చినప్పుడే అడిగాడు, అయ్యా ఒక్క మాట, యుద్ధం చేస్తున్నా నేనేదో చంపాను శత్రువులను అనుకుంటున్నారు, కానీ నాకంటే ముందెవరో ఒక ఆయన నిల్చోని శూలం తిప్పి వేస్తున్నాడు, ఆ శూలంలో నుంచి అనంత శూలాలు వచ్చి అందరినీ చంపుతున్నాయి, చచ్చిన వాళ్ళ మీద నా బాణాలు పడుతున్నాయి, ఈ వెర్రి వాళ్ళంతా నేను చంపానంటారు, వారెవరు, నేనేమిటి, సంబంధం ఏమిటి? నవ్వారు వ్యాసుల వారు. అదే రా నీ గొప్పతనం, శంకరానుగ్రహం పొందావు, పార్థప్రహారం అన్నారు లింగానికి. విల్లనమ్ముతో కొడితే గాండీవంతో అది కూడా శివార్పణం అనుకున్నారు ఆయన. భక్తపరాధీనుడు, వశంకరుడు, శివంకరుడు, జగత్తుకు శివప్రదాత. నీ యందు అపారమైన అనుగ్రహంతో ఆ నిలుచోని శూలం తిప్పుతున్న ఆయన శంకరుడు. నీ రథం మీద కూర్చొని నీకు సలహా చెప్పి నిన్ను నడిపిస్తున్నవాడు విష్ణువు. హరిహరుల యొక్క దివ్యానుగ్రహ ప్రభావం నీకున్నది గనక ఇంతటి చరిత్ర నడుస్తున్నదన్నారు వ్యాసుల వారు. ఇది గమనించాడు గనకనే మహానుభావుడు తత్వజ్ఞుడైన తిక్కన్నగారు హరిహరాంకితం చేశాడు. కిమస్థిమాలాం కిము కౌస్తుభం వా. రేపు భారతం రాయాలంటే ఇవాళ సాక్షాత్కారమైంది ఆ మహానుభావుడికి. అందుకే ద్రోణపర్వ, అరణ్యపర్వ, సౌప్తిక పర్వాలు శివమహిమ వ్యవహారం శతరుద్రీయమే ఉన్నది కేవలం. నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ. మహాభారతంలో వేదమే, వేదము యొక్క స్వరూపమే చక్కగా భారతంలో ఉంది.
భారతం కథాభాగం, భారతం ఊరికే తమాషా అనుకుంటే తెలివి దుఃఖం. మనం వినటానికి చక్కని హోమియో డ్రగ్గులాగా పంచదార దాంతో పొటెన్సీ పెంచినట్టు ఆ thirty power, three hundred power, thousand power, అది నీ పొ నీ యొక్క సాధనను బట్టి వస్తుంది. హోమియోలో గొప్పతనం ఏమిటి? డయాగ్నసీలోనే ఉందంట, రోగ నిదానం. భారతంలో సూక్ష్మం అది. హరివంశం ప్రత్యేకం రాశారు మళ్ళీ విష్ణు స్వరూపం అంతా. అందుకే భారతంలో అసలు ప్రధానం ఎవరంటే, నీకెవరు కనపడ్డారంటే ఘటోత్కచుడి కుమారుడు చెప్పాడు స్కాంద పురాణం. భారతం కావాలంటే అన్ని పురాణాలు చదవాలండి. ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్క తమాషా చెప్పారు. అనుక్తం అన్యతోగ్రాహ్యం అంతరంగ బహిరంగయోహ అంతరంగమేవ ప్రమాణం. తన పెద్దలు ఎంత చమత్కారం చేశారు. ఆ ఘటోత్కచుడు కుమారుడు ఏం చెప్పాడు? నేను చూసింది ఎవరు కాదు, ఒక ఆయన ఎవరో నిల్చున్నాడు, ఆయనకు ఒక భాగమంతా కోమల శ్యామల మధుర లావణ్య స్వరూపం, మరొక వైపంతా శ్వేత ధవళ ధవళ కర్పూర ధవళ శరీరం, ఒక పక్కన గంగమ్మ జటాజూటం, ఒక పక్కన కిరీటం కౌస్తుభమాణిక్యం, ఇటువైపు సర్పాలు, అటు హారాలు, ఇటు పట్టుబట్లు, అటు గజ చర్మము, వ్యాఘ్ర చర్మము. ఆయన ఎవరో నాకు అర్థం కాదు, ఒక్కడేనన్నాడు. అది హరిహరాభేదమైన అన్ని పురాణాల కంటే భారతం సాధించేది హరిహరాత్మకమైన అభేద స్థితి. ఏకో దేవ కేశవో వా శివో వా. ఇంకా విచిత్రం, భగవంతుడు ఒక్కడిగానే విష్ణుమూర్తి అవతరించాడు. ఏ అవతారమైనా ఏ గ్రంథమైనా ఒక్క భారతంలో నారాయణం నమస్కృత్య నరంచైవ, నరనారాయణులుగా. ఇటువంటి కృష్ణ వైభవం కర్మ భక్తి జ్ఞానముల యొక్క సమూహం, చక్కని స్థానం మహాభారతం. ధర్మం విషయం చెప్పుకున్నాం, కర్మ సంగతి చెప్పుకున్నాం. ఇవాళ కొంచెం భక్తి మీద కొంచెం విచారణ చేద్దాం. జ్ఞానోత్తరకాలీనా భక్తి. భక్తి స్త్రివిధ, కేవలా భక్తి, కర్మమిశ్రా భక్తి, జ్ఞానమిశ్రా భక్తి. కరప కరపాత్ర స్వామి వారు చాలా విచారణ చేసేవారు దీని మీద. జ్ఞానమిశ్ర, కర్మమిశ్ర. జనకాదులది కర్మమిశ్ర, జ్ఞానస్వరూపమైన భక్తి సనకాదులది. కేవలా భక్తి సర్వస్వం కూడా వదిలేసిన భక్తి మన గోపికామ తల్లులది. అందుకే శ్రీకృష్ణ భక్తుల్లో అగ్రగణ్యులెవరన్నారు? అర్జునుడన్నారు. సఖ్యమాత్మ నివేదనం, సఖ్యభక్తి చాలా గొప్పది, అర్జునుడికి దొరికింది.
దాస్యభక్తి దొరికింది హనుమంతుడికి, సర్వస్వాత్మ సమర్పణ భక్తి దొరికింది బలిచక్రవర్తికి. అన్నీ దొరకాలని లేదు, ఒక్కడి దొరికితే చాలు. ఇంతకంటే గొప్ప భక్తి ఎవరన్నారు? ఇంకా చెప్పాలంటే ఒక్క గోపికలేనన్నారు. ఉద్ధవుణ్ణి పంపించారు స్వామి భాగవతంలో. పాపం నా విరహంతో బాధపడుతున్నారు, వాళ్ళను కొంచెం బుజ్జగించి ఓ శోకం పోగొట్టి రమ్మన్నారు. ఉద్ధవుడు వెళ్ళు చివరకు వచ్చిన తర్వాత ఏమనుకున్నాడు? కాదు కాదు, నా బుర్ర కొంచెం శోధింపజేయటానికి పంపించారు స్వామి. ఈ గోపికామ తల్లుల యొక్క పాద కమల సంచార స్థానాల అవి నన్ను తొక్కి కృతార్థుణ్ణి కమ్మని నన్ను అనుగ్రహించాడన్నారు. ఒక కృష్ణ స్వరూపం భాగవతంలో ఒక రూపం, భారతంలో ఒక రూపం. భారతంలో ఎప్పుడూ వెంట ఉండేవాడు సాత్యకి, భాగవతంలో ఎప్పుడూ దగ్గరుండేవాడు ఉద్ధవుడు. రాయబారానికి వెళుతూ ఉద్ధవుడిని తీసుకెళ్ళలే, ఈయన గోపికలకు పనికొస్తాడు. కర్మ బ్రహ్మాత్మకమైనటువంటి వస్తువును చక్కగా నిరూపించే భగవత్ ధర్మోద్ధరణ, ధర్మోద్విధ.